175 square yards, 2,600 square feet. Fully furnished, 3 BHK, east facing, 2.5 years old. Price 1 crore 90 lakh rupees, negotiable. Location, Mallampet, Bachupally. For more enquiry and details, Shiv 898 586 4334, 966 672 1950. Mallampet మరియు బాచుపల్లి ప్రాంతాలు ఇటీవల విద్య, కనెక్టివిటీ మరియు నివాస వృద్ధిపై భారీగా అభివృద్ధి సాధిస్తున్నాయి. సమీపంలో ఉన్న పాఠశాలలు, కళాశాలలు మరియు ఔటర్ రింగ్ రోడ్ ఇవి ఈ ప్రాంతాల ప్రధాన ఆకర్షణలు. మధ్య హైదరాబాద్తో పోలిస్తే ఇక్కడ రియల్ ఎస్టేట్ ధరలు సాపేక్షంగా సరసమైనవి. అందుకే మొదటిసారి గృహ కొనుగోలుదారులు, కుటుంబాలు మరియు పెట్టుబడిదారులు ఈ ప్రాంతాన్ని ఎక్కువగా ఎంచుకుంటున్నారు. విద్యా వాతావరణం. ఈ ప్రాంతం ఒక ముఖ్యమైన విద్యా కేంద్రం. ఇక్కడ అనేక అంతర్జాతీయ పాఠశాలలు, Oakridge, Silver Oaks, Kennedy High, అలాగే ప్రముఖ కళాశాలలు చైతన్య, విజ్ఞాన్ జ్యోతి, నారాయణ తదితరాలు సమీపంలో ఉన్నాయి. కనెక్టివిటీ. ఔటర్ రింగ్ రోడ్ ORR కి చాలా సులభంగా చేరుకోవచ్చు. అందువల్ల హైదరాబాద్లోని అన్ని ప్రధాన ప్రాంతాలకు అద్భుతమైన కనెక్టివిటీ లభిస్తుంది. సరసమైన రియల్ ఎస్టేట్. సెంట్రల్ హైదరాబాద్తో పోల్చితే ఇక్కడి ఆస్తి ధరలు మరింత సరసమైనవి. ఇది కుటుంబాలు, ఉద్యోగస్తులు, IT professionals మరియు పెట్టుబడిదారులకు చాలా ఆకర్షణీయమైన ఎంపికగా మారుతోంది.
ఆసుపత్రులు అండ్ సౌకర్యాలు సమీపంలో.
ఆసుపత్రులు, షాపింగ్ సెంటర్లు, రోజువారీ అవసరాలకు అనుకున్న అన్ని సామాజిక సౌకర్యాలు లభిస్తున్నాయి. అందువల్ల జీవన ప్రమాణాలు చాలా మెరుగ్గా ఉంటాయి. భద్రత. గేటెడ్ కమ్యూనిటీల్లో నియంత్రిత ప్రవేశ నిష్క్రమణ పాయింట్లు, భద్రతా సిబ్బంది, సీసీటీవీ నిఘా తదితరాలతో అధిక స్థాయి భద్రత లభిస్తుంది. ఆనవానిటీస్. సాధారణ సౌకర్యాలలో క్లబ్ హౌస్లు, స్విమ్మింగ్ పూల్స్, పార్కులు, పిల్లల ఆట స్థలాలు, జిమ్లు, అందమైన ల్యాండ్స్కేప్, తోటలు ఇవి అన్నీ అందుబాటులో ఉంటాయి. కమ్యూనిటీ వాతావరణం. గేటెడ్ కమ్యూనిటీలు ప్రశాంతమైన, ప్రైవేట్ మరియు ఫ్యామిలీ ఫ్రెండ్లీ వాతావరణాన్ని అందిస్తాయి. ప్లాన్డ్ రహదారులు, శుభ్రత, నిర్వహణ ఇవన్నీ మరింత ప్రత్యేకత.